దేవునికి స్తోత్రం. ఏదైనా సకల ఆశీర్వాదాలకి కారకుడైన దేవదేవుడైన యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క శుభవాగ్దానం. నీ యందు భయభక్తులు గలవారి నిమిత్తము నీవు దాచించిన మేలు ఎంతో గొప్పది. కీర్తన గ్రంథం ముప్పై ఒకటో అధ్యాయం పంతొమ్మిదో వచనం. ప్రియా సకల ఆశీర్వాదాలకి కారకుడైన దేవదేవుని బిడ్డలారా, ప్రభువైన యేసుక్రీస్తు సర్వోన్నత నామములో మీ అందరికీ నా హృదయపూర్వకమైన శుభాలు ఈ ఉదయకాల సమయంలో తెలియపరుస్తున్నాను. సర్వాధికారి అయిన దేవుని బిడ్డలారా, ప్రియ ప్రభు అయిన దేవదేవుడి యొక్క శాశ్వతమైన కృప నిత్యం నిరంతరం మీతో కూడా నిల్చుండునుగాక. దేవుడు తన సంపూర్ణమైన కార్యాన్ని పట్ల జరిగించి జయమనుగ్రహించి విజయం దయచేసి పరిశుద్ధాత్మ కృపలో మేము వర్ధిల్ల చేయనుగాక. దేవుని యందు భయభక్తులు గలవారి నిమిత్తము ఆ మహిమాస్వరూపుడు మహిమాన్వితుడు దాచించిన మేలు ఎంతో గొప్పది. చెప్పనాశక్యం కానంత గొప్ప కార్యం ప్రభు మన జీవితంలో చేయగలుగుతున్న మహాప్రభు ఆయనే. ప్రభువు మాటలను మనల్ని ఎంతగానో ఓదార్చున్నవి. ఆకాశ పక్షులను చూడమని ప్రభువు చెప్పాడు. అవును, వాటిని చూచినప్పుడు పక్షులను పరామర్శించు పరమతండ్రి మనల్ని ఎంతగానో పరామర్శించి ప్రేమించునను విశ్వాసం మనలో కలుగుచున్నది. ఐదు పిచ్చుకలు రెండు కాసులకు అమ్మబడును కదా, అయినను వాటిలో ఒకటైన దేవుని ఎదుట మరువబడదు. పక్షులలో బలహీనమైనది పిచ్చుక. వాటి రెక్కలు అందమైనవి కావు, వాటి స్వరము మధురమైనది కాదు. అది ఎంతో మృదువైనది, మానవుని ఆశ్రయం వెతికి వచ్చుచున్నది. అయితే ప్రభు ఆ పిచ్చుకల ఎడల శ్రద్ధ గలవాడై ఉన్నాడు. లోకులు రెండు కాసులకు ఐదు పిచ్చుకలను బేరం చేసి అమ్ముచున్నారు. అయినను ప్రభు తన చిత్తం లేకుండా అవి నశించవని చెప్పిన మహిమాన్వితుడు మహిమాస్వరూపుడు జయముగల దేవదేవుని బిడ్డలారా, ఆయన మిమ్మల్ని పోషించుటకు శక్తిమంతుడు. మీ ఎడల ఆయన ఆసక్తి గలవాడై ఉన్నాడు. దాదాపు ఇరవై సంవత్సరాల ఇరవై లక్షల మంది ఇశ్రాయేలును అరణ్యంలో పోషించాడు మహిమాన్వితుడు. ప్రతిరోజు ఆకాశం నుండి మన్నా కురిపించాడు. మాంసము కావాలని కోరినప్పుడు వారి పాలెమునకు చుట్టూ పూరేళ్లను పడవేశాడు. దేవదేవుని బిడ్డలారా, మన యొక్క ప్రతి అవసరాల అక్కర్లు తీర్చి సమాధానపరిచి జయమిచ్చి విజయమిచ్చి మేలైన సుందరమైన ప్రతి కార్యం జరిగించగల జగత్రక్షకుడై ప్రియ ప్రభు అయిన యేసుక్రీస్తు ప్రభుల వారు. క్షామకాలంలో ఏలియాను ఆయన పోషించాడు. అదే దేవుడు శరీరధారై ప్రత్యక్షమైనప్పుడు ఐదు రొట్టెలు రెండు చేపలచే ఐదు వేల మందికి ఆహారం పెట్టిన అద్వితీయ సత్యస్వరూపుడైన, అవును, ఆయన మన అక్కర్లను తీర్చుటకు శక్తిమంతుడై ఉన్నాడు. కాగా ఆయన తన మహిమైశ్వర్యం చొప్పున క్రీస్తు యేసునందు మీ ప్రతి అవసర ప్రతి అక్కర తీర్చి మేలైన ఘనమైన కార్యం చేయగల గొప్ప దేవుడే. అంతేకాదు, మనము చేసిన ఉపకారములను మనుషులు మర్చిపోవుదురు కానీ మన ప్రభు మరువడు. మొర్దెకై చేసిన మేలును రాజు మర్చిపోయిన గాని ఒక రాత్రి ఆ సంగతి రాజునకు జ్ఞాపకం చేయబడినట్లుగా దేవుడు క్రియ జరిగించాడు.
దేవదేవుని పిల్లారా, దేవుడు ఆశ్చర్యకరమైన అద్భుతమైన కార్యం జరిగించి మనల్ని తల ఎత్తుకుంటట్టుగా చేసే గొప్ప దేవుడు. కాబట్టి మొర్దెకై హెచ్చించబడ్డాడు, నీవు కూడా నేడు హెచ్చించబడదు. జీవముగల దేవుని బిడ్డ, మరువబడవు. దేవుడు నీ జీవితంలో అద్భుతమైన ఆశ్చర్యకరమైన ఘనమైన కార్యం చేయగల గొప్ప దేవుడే. దేవుడు మనకు ఆశీర్వాదం ఇచ్చినను వాటిని మనము కాపాడుకొనవలసి ఉన్నది. ఎప్పటికప్పుడు వాటిని నూతనపరచుకొనవలసి ఉన్నది. మన నిర్లక్ష్యము, అవిధేయత ఆశీర్వాదము అంతం చేస్తాయి. దేవదేవుని పిల్లారా, మనం ఎప్పుడూ నిర్లక్ష్యంగా ఉండకుండా దేవుడిచ్చే ఆశీర్వాదాలతో మనం నింపబడదాం. దేవుడు నిన్ను దీవించే కొలది నీవు దీనుడివై ఉండుటకు నేర్చుకోవాలి. ఎన్నిసార్లు నీవు దేవునికి మొరపెట్టగా దేవుడు నిన్ను విడిపించాడో, ఎన్ని విధాలుగా దేవుడు నిన్ను ఆశీర్వదించాడో నీవు ఎప్పుడైనా గమనిస్తున్నావా? గ్రహించగలుగుతున్నావా? దేవుని బిడ్డ, దేవుడు నీకు చేసిన మేళ్లకు నీవు కృతజ్ఞత కలిగి ఉన్నావా? దేవుని మహింపరుస్తున్నావా? దేవుని ఘనపరుస్తున్నావా? ఇప్పుడే దేవుని మహింపరిచి ఘనపరిచి ఆరాధించి ఆయనకు అద్భుతమైన కృపను మీరు పొందుదాం. పరిశుద్ధాత్మ దేవుని కృప మీతో నిల్చునుగాక. ప్రార్థన. మహాపరిశుద్ధుడును మహోన్నతుడు సర్వోన్నతుడమైన మా ప్రియ సకలాశీర్వాదాలకి కారకుడమైన ప్రియ పరమ తండ్రి, నీకు వందనాలు, నీకు స్తోత్రాలు. దేవా, ఈ ఉదయకాల సమయంలో నీ సన్నిధానం మాకందరికీ దయచేయండి. మీ బిడ్డలైన మాకు జయ విజయం దయచేసి మీరు ఇచ్చిన ఈ వాగ్దానం చేత మాకు జయమివ్వండి. నీ యందు భయభక్తులు గల వారి నిమిత్తమై నీవు దాచి ఉంచిన మేలు ఎంత గొప్పది, ఎంతో గొప్పది. ఆ గొప్ప కార్యం మీ బిడ్డలైన మా అందరి పట్ల జరిగించి ఈరోజు బిడ్డలందరికీ జయ విజయం దయచేయండి. బిడ్డలందరికీ ఆయుధారోగ్యం, జయ విజయం, శాంతి, సమాధానం, నెమ్మది, ఆదరణ దయచేసి పరిశుద్ధాత్మ గొప్ప మీ కృపాతాకిడి మీ పిల్లల్ని మాకు అందరికీ అనుగ్రహించమని ఏసునామంలో చేయిపెట్టి నడిపించమని, ఏ శోధనలోని కీడులో మేము పడక శోధనలోని కీడు నుండి మమ్మల్ని తప్పించి రక్షించి సమా సహాయం దయచేయమని యేసయ్య పరిశుద్ధనామమున ప్రార్థిస్తున్నాను పరమ తండ్రి. Amen, amen, amen. May God bless you.